BRS party అధినేత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా పండుగ వాతావరణంలో నిర్వహించనున్నట్టు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ చెప్పారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా తన ఆధ్వర్యంలో కేసీఆర్ బర్త్డే వేడుకలు నిర్వహించారు. భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. ఈ వేడుకలో party working president KTR, MLC Kalvakuntla Kavitha, మాజీ మంత్రి హరీష్ రావు, ఎంపీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, కార్పొరేటర్లు, కార్పొరేషన్లు, మాజీ చైర్మన్లు, పార్టీ నాయకులు, అభిమానులు, ఉద్యమకారులు పెద్ద సంఖ్యలో హాజరవుతారని తెలిపారు.
హైదరాబాద్లోని పార్టీ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో పుట్టినరోజు వేడుకల ఏర్పాట్లను మాజీ మంత్రి మహమూద్ అలీ, తెలంగాణ భవన్ ఇన్ఛార్జ్ రావుల చంద్రశేఖర్ రెడ్డి తదితరులతో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియాతో తలసాని మాట్లాడుతూ ఉదయం 10 గంటలకు కేసీఆర్ జన్మదిన వేడుకలు ప్రారంభమవుతాయని చెప్పారు. తొలుత డప్పు కళాకారులు గిరిజన వేషధారణలో నృత్యాల ప్రదర్శన, కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ ఉంటుందని తెలిపారు. అనంతరం కేసీఆర్ జీవిత రాజకీయ ప్రస్థానంతో కూడిన ప్రత్యేక డాక్యుమెంటరీని ప్రదర్శించనున్నట్టు పేర్కొన్నారు. ఆ తర్వాత కేసీఆర్ 71వ పుట్టినరోజు సందర్భంగా 71 కిలోల భారీ కేక్ను కట్ చేయనున్నట్టు చెప్పారు. కేసీఆర్ జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. పెద్ద ఎత్తున మొక్కలు నాటుతామని చెప్పారు. పండ్ల పంపిణీ, అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. కేసీఆర్ పేరున సర్వమత ప్రార్థనలు నిర్వహించనున్నట్టు వెల్లడించారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు ప్రారంభమయ్యాయని ఆయన చెప్పారు. అనేక ప్రాంతాల్లో రైతులు వివిధ రకాలుగా కేసీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారని వెల్లడించారు. ఏర్పాట్ల పరిశీలన కార్యక్రమంలో యువనేత తలసాని సాయి కిరణ్ యాదవ్, నాంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనంద్ గౌడ్, పార్టీ నేతలు విప్లవ్ కుమార్, గుర్రం పవన్ కుమార్ గౌడ్, మన్నె గోవర్ధన్ రెడ్డి, కార్పొరేటర్లు కవితారెడ్డి, వెంకటేష్, కిషోర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.